Hello friends, welcome to my channel.
Hi friends,
Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. సో ముందుగా అందరికీ హ్యాపీ Rakshabandhan.
happy Rakshabandhan,
So ఇప్పుడైతే మేమైతే ready
Rakhi పండగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే రెడీ అయిపోయినాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు.
సో ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మేమైతే మా తమ్ముడికి మా పెద్ద డాడీకి అయితే రాఖీ అయితే కడతాం. మా మమ్మీ వాళ్ళ అన్నకైతే రాఖీ కడుతుంది. సో అందరు అయితే రెడీ అవుతుర్రు. మిన్ను హాయ్ చెప్పు, అతమ్మ హాయ్ చెప్పు, రిత్విక్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
Hi friends.
ఆయనే ఆయననే మా తమ్ముడు. ఇప్పుడైతే మేమైతే రాఖీ అయితే కడతాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతున్నా.
తమ్ముడు హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఫస్ట్ బొట్టు పెట్టి రాఖీ కట్టు.
దూది రాఖీ
వీడియో తీసు.
నెక్స్ట్ ఇక ఇక్కడ మా అన్నయ్య లైన్లు ఉంది కడదామని.
తీయచ్చా? పెడితే లేదు, నీ ఇష్టం.
అక్క తినిపినా చిన్న ముక్క అక్క పెట్టు.
అక్కడ చిన్న ముక్క తినిపి.
ఓకే, నెక్స్ట్ అని ఆగు, ఇది కట్టండిలే, ఇద్దరు కట్టని,
ఇదో ఇది అక్కకి ఇచ్చేసి కాలు మొక్కు.
కాలు మొక్కు, కాలు మొక్కు బేటా, కాలు మొక్కు.
వద్దు, తర్వాత తర్వాత ఇస్తా.
ఇద్దరు పెట్టండి, తర్వాత ఇద్దరు కట్టినాక పెడతా.
ఏం కాదు, ఇద్దరికి ఒక్కసారి ఏం కాదు.
ఫస్ట్ ఏ నాకు ఇష్టం వచ్చినట్టు చేయండి.
కూర్చో కూర్చోనే. అయ్యి కాలు మొక్కు.
వెళ్ళని
ఇక్కడ
బొట్టు పెట్టు.
మా హనీ బొమ్మ రాఖీ కడుతుంది ఫ్రెండ్స్.
చూపి రాఖీ చూపి తమ్ముకి ఏం కడుతున్నావు?
రాఖీ చూపి హనీ.
ఫస్ట్ దూది రాగి కడుతుంది.
మంచిగా నింపుతుంది బిడ్డ.
కాలు మొక్కు అక్క.
కాలు మొక్కు అక్క. మూడు సార్లు, రెండు సార్లు కాదు.
తమ్ముడు
హ్యాపీ రక్షాబంధన్ చెప్పండి.
హ్యాపీ రక్షాబంధన్ రిత్విక్.
ఆగండి,
Thank you.
Thank you అక్క.
Happy Rakshabandhan.
అక్కడ ఆగండి.
హ్యాండ్ ఇట్లా పెట్టు,
చూపి ఇట్లా ముందు పెట్టు. అక్కలు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి మమ్మీ. ఒక రెండు మూడు తెచ్చి కనిపించండి.
తేనా
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ అయితే మా మామకైతే రాఖీ కడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్నయ్యకైతే రాఖీ కడుతున్నా.
అర్జున్ బావా, నాకు చూడక అసలు నువ్వు నీ పని కానీ. ఇది వరకు మీరు చిన్న చిన్న ఆగు.
వీడియో వీడియోనా?
ఆగు.
ఫోన్ కింద పడుతుంది.
కాదు.
జరుగు.
పెద్ద మహాయపు.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్యకి అయితే రాఖీ కట్టడానికి వచ్చాము. ఇప్పుడు రాఖీ కడుతున్నా.
పెట్టి కూర్చోబెట్టి పెట్టే. ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నయ్యకి అయితే రాఖీ కట్టడం అయిపోయింది. ఇప్పుడైతే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అయితే ఆ అన్నయ్యకి రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడే తెలుసు ఆల్రెడీ ఆ వీడియో అయితే అక్కడ షూట్ చేసినాం ఇంత ముందుకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అన్నయ్యకి అయితే రాఖీ కట్టడానికి అయితే వచ్చినాము. ఎడికిరా దా కూర్చుందా.
అన్నీ సెట్ చేస్తుర్రా?
మూడు.
మేము బండి వస్తుంది కదా, మేము బండి వస్తుంది కదా.
హాయ్ చెప్పు. ఇప్పుడైతే మా కోడలు వాళ్ళ డాడీకి అయితే కడుతుంది, వాళ్ళ అన్నకి వాళ్ళ డాడీకి అయితే కడుతుంది.
ఆగాస్తావా? రేపు.
కూర్చో, అట్లే పెట్టి కట్టేసి. మిన్ను రాకి పట్టుకో, ఇటు చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే మా తమ్మునికి అయితే రాఖీ కట్టడానికి వచ్చిన. ఇప్పుడైతే రాఖీ కడుతున్నాం. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. అక్కడ కట్టేసి ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇక లేట్ అయిపోయింది. ఇప్పుడైతే కడుతున్నాము ఇక. దా.
నన్ను అయితే బాగా క్లియర్ అవుతుంది.
ఎందుకు బట్టలు మంచిగా కావాలంటున్నా?
ఎవరైతే చూస్తారు కదా మా తమ్ముడిని అయితే ఇంత ముందుకు మా ఇంటికి వచ్చి అయితే చికెన్ కర్రీ వండిండు. అయ్యి చెప్పురా ఫోన్. ఏయ్ అయ్యి చెప్పురా అటు.
అది చెప్పురా.
రాఖీ కట్టేటప్పుడు ఇట్లా ఫోనేనారా?
లేదు, ఫోటో తీస్తుండు.
ఆహా, ఏది దీన్ని తీస్తున్నా, రాఖీ కట్టే తీస్తున్నా. మంచిగా తొందరగా జాబ్ చేసుకొని మంచిగా సంపాదించు, మంచిగా పైకి రా. అక్కడని మాత్రం మర్చిపోకు ఎప్పటికీ. ఫ్రెండ్స్ ఇగో తనైతే మా అమ్మమ్మ. అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్. మా అమ్మమ్మని అయితే ఎప్పుడు చూపించలే కదా, ఇంకా ఫస్ట్ టైం అయితే మా అమ్మమ్మని వీడియోలు అయితే చూపిస్తున్నా.
నీకు అంతా ఫ్రెండ్సే.
తనైతే మా అమ్మమ్మ, మా అమ్మమ్మకి అయితే జ్వరం వచ్చింది.
వెనకాల మా హాని ఉంది.
మా హాని ఏమో చేస్తుంది.
మా అమ్మమ్మ
మా హాని వీడియోలలో కనిపించమంటే కనిపించదు. మీరేమో కామెంట్ పెడతారు ఫ్రెండ్స్, అని కనిపించట్లేదు, హాని లేదా అని లేదా అని కామెంట్ పెడతారు.
అని ముందరు
మా హాని అయితే ఎక్కువ ఇష్టపడ ఇష్టపడతలేదు వీడియోలలో రానికైతే. కట్టినావా?
కట్టేసింది అయిపోయింది. మళ్ళీ
మా తమ్ముడు చేతి రాఖీలతో కలకలలాడుతుంది. ఫేసే కలకలలాడతలేదు ఎందుకు? మా చెల్లి అయితే లేదు, మా చెల్లి అయితే లండన్లో ఉంది. అందుకోసమే ఇక మేమైతే వచ్చి మా తమ్మునికి అయితే రాఖీలు కట్టినాం. ఇక
మా చెల్లి లేరు అందులో.
మా బాబాయ్ చేయి ఇట్లా నిండిపోయింది,
చెప్పు బాబాయ్, ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా బిడ్డలు వచ్చి మాకు రాఖీ కట్టిరు. నాకు మా ఎన్టీఆర్ గారు నిండినట్టు నిండిపోయింది నా చేతి.
చేతి నిండిపోయిందంట.
మంచిగా మంచిగా నాకు హ్యాపీ, మంచిగా హ్యాపీ అనిపిస్తుంది
మా బాబాయ్ డెవలప్ అయ్యిండు మా వీడియో చూసి చూసి.
హ్యాపీగా అనిపిస్తుందంట.
కదా.
నేను వీడియోలో వస్తున్నానా? Good good. అమ్మో, హాయ్.
హాయ్.
మొక్కు మొక్కు, మంచిగా ఆశీర్వదించండి.
ఓకే.
No need of wealth, only need health.
Friends ఇక తనైతే మా చెల్లె, మా చెల్లె అయితే లండన్లో ఉంటుంది. ఇక పాపం అయితే రాలేదు అనేసి హాయ్ ఫ్రెండ్స్ అని వీడియో నుంచే చెప్తుంది.
Hi friends. Hi, hello everyone.